నిషేధిత ఉగ్రవాద సంస్థ జైషే మహ్మద్ అధినేత మసూద్ అజర్ భారత్పై మరోసారి విషం చిమ్మాడు. 1000 మందికి పైగా మానవ బాంబులు సిద్ధంగా ఉన్నారంటూ అతడు విడుదల చేసిన ఆడియో రికార్డింగ్ ఇప్పుడు కలకలం రేపుతుంది. వందల సంఖ్యలో కాదు, వేల సంఖ్యలో ఆత్మాహుతి దాడులకు తమ ముఠా సిద్ధంగా ఉందని, తానే వారిని ఆపుతున్నానని పేర్కొన్న ఓ ఆడియో రికార్డింగ్ ఇప్పుడు బయటకు వచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ ఆడియోలో మసూద్ అజర్ గొంతును పోలిన వ్యక్తి ఇలా అన్నాడు. భారత్పై దాడి చేసేందుకు సిద్ధంగా ఉన్న మానవ బాంబులు ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల సంఖ్యలో కూడా కాదు, కనీసం 1000 మందికి పైగా నా అనుమతి కోసం వేచి చూస్తున్నారు. నేను కనుక అసలు సంఖ్యను బయటపెడితే రేపు ప్రపంచ మీడియాలో పెద్ద హంగామా జరుగుతుంది. వారు ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉన్నారు అని ఆ ఆడియోలో మసూద్ అజార్ గొంతు పలికినట్టుగా ఉంది. అయితే ఈ ఆడియో ఎప్పుడు రికార్డ్ అయింది, దీని ప్రామాణికత ఎంత అన్నది మాత్రం ఇంకా స్వాతంత్రంగా నిర్ధారణ కాలేదు. ఇక గత ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతీకారంగా భారత సైన్యం పాకిస్తాన్లోని బహవల్పూర్లో ఉన్న జైషే మహ్మద్ ప్రధాన కార్యాలయంపై మెరుపు దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో మసూద్ అజర్కి అత్యంత సన్నిహితులు, బంధువులు హతమయ్యారు. ఈ పరిణామం నుంచి కోలుకోలేక తమ ఉగ్రవాదుల్లో స్థైర్యం నింపేందుకు అజర్ ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినట్లు రక్షణ నిపుణులు భావిస్తున్నారు. ఇక 2001లో పార్లమెంటుపై దాడి తర్వాత 2008 ముంబై దాడుల వెనుక మాస్టర్ మైండ్గా మసూద్ అజర్ ఉన్నాడు. 2019 తర్వాత అజర్ బహిరంగంగా ఎక్కడా కనిపించలేదు. బహావల్పూర్లోని అతడి రహస్య స్థావరంపై గుర్తు తెలియని వ్యక్తులు బాంబు దాడి చేసిన తర్వాత అతడు అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. ఇటీవల ఢిల్లీలో జరిగిన బాంబు పేలుల్లో 15 మంది మరణించగా దీనికి సూత్రధారి అయిన ఉమర్ మహ్మద్కి జైషే మహ్మద్తో సంబంధాలు ఉన్నట్లు ఢిల్లీ పోలీసులు గుర్తించారు.